ఎందుకు ఈ మాట చెప్తున్నాను? వదిలేసి ఊరుకున్నాడు. నేను నమ్మిన వానిని
ఎరుగుదును సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచువాని యందే సమస్తము నీ చేయగలను. నన్ను బలపరచువాని యందే సమస్తము నీ చేయగలను. నేను నమ్మిన వానిని ఎరుగుదును సిగ్గుపడనిన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును సిగ్గుపడనిన్నడు, సిగ్గుపడనిన్నడు. నన్ను బలపరచు వాని యందే సమస్తము నీ చేయగలను.
దేవునికి మహిమ. యేసయ్య అంటాడు, బిడ్డ నా దగ్గరకు రాకముందు మోసావు నాన్న, మోసావమ్మా, ఇంకెందుకురా అనవసరంగా నువ్వు రోగాలు తెచ్చుకుంటావు, ఇంకా నువ్వు ఆలోచించే ప్రక్రియ ఆపేసానా తల్లి, నీ చేతనైనా ఏదో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, నీ మీదే భారం వేస్తున్నాను ప్రభువా అని అప్పచెప్పేసే. ఇక దేని గురించి ఆలోచించవాకు. పిల్లల భారం అప్పచెప్పు, కుటుంబ భారం అప్పచెప్పు, అప్పుల భారం అప్పచెప్పు, బాధ్యతల భారం అప్పచెప్పు, ప్రయత్నాల భారం నాకు అప్పచెప్పుమా. మరి అప్పచెప్తానే ఉండగా ప్రభు రోజు ఏడ ఏడ అప్పచెప్పి నేను ఎత్తున పెట్టుకుని మోస్తా. అప్పచెబితే ఇక నీ నోట ప్రభువా దీని సంగతి ఏందన్న ప్రశ్న ఉండదు, స్తుతి ఆరాధన ఉంటుంది. అప్పచెప్పేసావు అనుకో ఇక స్తుతే, ప్రభు ఆ సంగతి ఏందన్న ప్రశ్నే ఉండదు, ఇక స్తుతి ఆరాధన ఉంటుంది, విశ్రాంతి ఉంటుంది. నువ్వు విశ్రమించు, విశ్రమించు అని దేవుడు పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, ఆ నేను మీకు ఎట్టొచ్చింది విశ్రాంతి? బరువులు దించినప్పుడు వచ్చింది. బరువులు ఏమన్నాడు? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు మీ నెత్తిన పెట్టుకోండి అన్నాడా? మీ నెత్తిన పెట్టుకుని మోసి మోసి సావండి అన్నాడా?
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు రిలాక్స్. ఇది ఆనందం అంటే, అది ప్రశాంతత అంటే. ఆయన ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు. నా భారం ఆయన మీద మోపుతున్నాను. ఏదో మాటతో అంటాం కాదు, హృదయములో కూడా అదే తీర్మానం ఉండాలి. అప్పుడు ఇక నీ ముఖం తుమ్మల్లో పొద్దుపడినట్టు ఉండదు. స్తోత్రం. కొంతమందికి నన్న చెప్పు, ఆ ముఖం చూస్తే ఎప్పుడన్నా చూడు ఏందో నాయన ఒకళ్ళ ముఖాలు మరి విరక్తి పడుతుంటది. నాకు కూడా విరక్తి పడుతుంటది ఆ ముఖాలు చూస్తుంటే. నేను చెప్పిన ప్రక్రియలో ఎప్పుడైతే బరువు ప్రభు మీద మోపి విశ్రమిస్తారో ఎలాంటి ప్రతికూలతలో కూడా ఆ ముఖం కళకళ కళకళలాడిద్ది. ఎప్పుడు ఆ ముఖంలో సంతోషం ఉంటది. ఎలాంటి ప్రక్రియలో నువ్వు అన్యుల ముందు కనపడితే, అరే ఇన్ని బాధల్లో కూడా, ఇంత బరువులో కూడా, ఇంత టెన్షన్స్ లో కూడా అంత ప్రశాంతంగా ఆ మనిషి అట్టుంటుంది, ఇదేదో మనం కూడా తెలుసుకుందామని చర్చికి వస్తారు. అన్ని ఎరిగి దేవుని దగ్గరకు వచ్చిన నువ్వే తుమ్మల్లో పొద్దుపడిచాడు ముఖం ఎప్పుడు ఆ తుమ్మ తుమ్మలు ఆడుకుంటూ పెట్టుకుంటే నిన్ను చూసి ఎవడొస్తాడు? ఒకవేళ నువ్వు పోయి వదిన చర్చికి రా వదిన రా అంటే నువ్వు వదిన ముందు నువ్వు పోయి కత్తి నవ్వుతా ఉండము, నీకు దండం పెడతా. అమ్మ నీ ముఖం ముందు నీ ముఖం మార్చుకో తల్లి. నువ్వు చెప్పాల్సిన అవసరంలా. పాటలు పాడుతుంటా తిరుగు, ఆనందంగా తిరుగు, బాధలను లెక్క చేయకుండా బరువు ఏసై మీద వేసి తిరుగు, నువ్వు హ్యాపీగా తిరుగు. ఆనందమే పరమానందమే
ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో.
ఆనందమే. ఏమండి, నేను సీరియస్ గా ముఖం పెడతా, మీరు చూడగలరా? నా చేత కావట్లా సీరియస్గా ఇప్పుడు పెడదామన్నారు అట్లా అన్నారు. సీరియస్గా ముఖం తెచ్చిపెట్టుకుందామన్నా సీరియస్ రావట్లే. నేను అట్లాగా సీరియస్గా బిగుసుకొని ఉన్నాను అనుకో, మీకు మీకు ఏమనిపించింది? విచిత్రం చెప్పు, నా ఫేస్ ఎలా ఉంటుందో మీ ముఖాలు అలానే ఉంటాయి. నేను సీరియస్గా ఉన్నాను అనుకో, అరే ఎంతో తేడా పడ్డట్టుంది అన్న సీరియస్గా ఉన్నా మనం కూడా. నేను నవ్వుతాను అనుకో, అందరూ అనయ్య అనుకుంటారు. అవునా? చూడగలరా? సీరియస్గా ఉంటే చూడబుద్ధి అయిద్దా? వికారంగా ఉంటే చూడబుద్ధి అయిద్దా? దేవుని అందలి విశ్వాసమును బట్టి స్తుతి గీతం, ఆరాధన విశ్వాసమును బట్టి ఆ, చిరునవ్వు. పచ్చిక గల చోట్ల
పరుండ చేసితివే, జీవ జలములు త్రాగనిచ్చితివే. పచ్చిక గల చోట్ల పరుండ చేసితివే, జీవ జలములు త్రాగనిచ్చితివే. నా ప్రాణమునకు సేద తీర్చితివే, నీతియు శాంతియు నాకీచితివే.